మరో రెండు రోజుల్లో అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి. మరి ఆ పెళ్లిలో పెట్టే ఫుడ్ ఏంటి, మెనూలో ఎన్ని వెరైటీలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మూడు నెలల క్రితం జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలకే దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా వెరైటీలతో విందు ఏర్పాటు చేశారు. అది ప్రీ వెడ్డింగే. ఇప్పుడు జరుగుతుంది అసలైన వెడ్డింగ్. మరి దీనికి ఇంకే రేంజ్లో ఫుడ్ అతిథులకు పెడతారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. మెయిన్ ఫుడ్ గురించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ చాట్కు సంబంధించి మాత్రం కొన్ని విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కాశీలో ఫేమస్గా చెప్పుకునే చాట్ బండార్ ఇందులో హైలైట్గా నిలవనుంది. మెనూలో కుల్ఫీ, ఫలుదా, టిక్కీ, టమాటా చాట్, పాలక్ చాట్, చనా కచోరీ, దహీపూరి, బనారస్ చాట్ వంటివి స్పెషల్స్ని అతిథులకు సిద్ధం చేయనున్నారట. చాట్స్లోనే ఇన్ని వెరైటీలు ఉంటే మరి మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి నైట్ వరకు ఇంకెన్ని వెరైటీలు పెడతారో అన్నది ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మెనూ చాట్ అంతటిని దగ్గరుండి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ ఫైనలైజ్ చేస్తున్నారనమాట.